అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? కూల్చివేతలు ఎలా కొనసాగుతున్నాయి? పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి రెడీగా ఉన్నారు. జ్యోతి, సాయంత్రం వరకు కూడా కూల్చివేతలు కొనసాగుతాయంటున్నారు. ఏ విధంగా ఇప్పటి వరకు ఎంత వరకు కంప్లీట్ అయింది?
ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి డిమాలిషన్ సంబంధించి దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఒక 40% వరకు కూడా ఇప్పుడు ఆ కూల్చివేత పనులు అయితే జరిగాయి. ఇంకా ఈ రోజు సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయిలో ఈ డిమాలిషన్ కి సంబంధించినటువంటి కూల్చివేత పనులు పూర్తిగా ముగిసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇది ఒక అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్ కాబట్టి కొంత సమయం పట్టేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. దాదాపు 3.3 ఎకరాల్లో కబ్జా చేసి ఈ యొక్క కన్వెన్షన్ సెంటర్ ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఒకవైపు ఈ హాల్ తో పాటు ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాల్లో ఇంకా పార్కింగ్ కావచ్చు, ఇతరత్ర కొంత కాంపౌండ్ వాల్ కూడా కట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా చెరువుకు ఆనుకొని కొంత ఒక గోడ నిర్మాణించుకొని ఒక గ్రిల్ ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో వీటన్నిటిని పూర్తి స్థాయిలో తొలగించాలంటే కొంత సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. పూర్తిగా ఆ హాల్ ఏదైతే ఉంటుందో హాల్ అంతా కూడా నేలమట్టం చేసినటువంటి ఆ దృశ్యాలు ప్రస్తుతం మనం ఆ TV9 screen మీద చూస్తూ ఉన్నాము. అయితే ఆ పెద్ద పెద్ద హై రిడ్జ్ కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ని తీసుకురావడం జరిగింది. దాదాపు ప్రొక్లైన్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాయి. ఏదైతే ఆ కాంపౌండ్ వాల్ ఉంటుందో కాంపౌండ్ వాల్ చుట్టూ కూడా కొన్ని 5-6 ప్రొక్లైన్స్ ఉన్నాయి. అతిపెద్ద భారీ వాహనాలు ఏవైతే ఆ బుల్డోజర్స్ ఉంటాయో అవి కూడా లోపల ఒక 5-6 ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఇది తెల్లవారుజాము నుంచి కూడా ఈ కూల్చివేత పనులు కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి ఇది భారీ కన్వెన్షన్ సెంటర్ చాలా వరకు ఇక్కడ చుట్టూ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎన్ కన్వెన్షన్ సెంటర్ అంటేనే అటు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కి కావచ్చు, లేదంటే ఈవెంట్స్ కి కావచ్చు, పెద్ద పెద్ద షార్ట్స్ ఎవరైతే బడా బాబులు ఉంటారో వాళ్ళు ఒక ఫంక్షన్స్ లాంటివి, మ్యారేజెస్ లాంటివి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎక్కువగా ఎన్ కన్వెన్షన్ ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చుట్టూ ఒక గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. అంటే హైదరాబాద్ ఒక ఈ పెద్ద నగరంలో ఈ విధంగా ఒక గ్రీనరీ చుట్టూ ఉండి, అంటే బేసిక్గా అది మనకి ఏదంటే ఆ ఫామ్ హౌస్లు లేదంటే విల్లాస్ అవుట్స్కట్స్ లో ఉన్నటువంటి ప్రదేశాల్లో మనం ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. కానీ సిటీలో ఎన్ కన్వెన్షన్ చూస్తూ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలను చూస్తుంటేనే మనకు క్లియర్ గా అర్థమవుతుంది ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో పాటు గ్రీనరీ కూడా కనిపిస్తోంది. సో ఎవరైనా ఈవెంట్స్ చేసుకోవాలంటే ఎక్కువగా కూడా ఈ యొక్క క్లైమేట్ ని ఇష్టపడుతూ ఉంటారు. అందుకే ఎన్ కన్వెన్షన్ కూడా ఎక్కువగా ఫంక్షన్స్ కానీ ఈవెంట్స్.
జ్యోతి, ఇప్పుడు 10 ఎకరాల విస్తీర్ణంలో ఎన్ కన్వెన్షన్ హాల్ ని నిర్మించారు.
ఎస్ నీలిమా,
అయితే కబ్జా చేసిన ఈ 3.5 ఎకరాల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టారు? బేసిక్ గా పెద్ద పెద్ద హాల్స్ ఉన్నాయి, చాలా పెద్ద పార్కింగ్స్ స్థలం ఉంది అని చెప్తున్నారు. అలాగే చెరువుకి అలాగే కన్వెన్షన్ హాల్ కి మధ్యలో ఓపెన్ ఏరియా పెద్దగా ఉంది. సో ఈ 3.5 ఎకరాల్లో జరుగుతున్న ఈ కూల్చివేతల్లో అసలు వీళ్ళు ఎన్ కన్వెన్షన్ నిర్వాహకులు ఎలాంటి నిర్మాణాలు చేపట్టారు? ఎంత పెద్ద నిర్మాణాలు అక్కడ ఉన్నాయి?
ఎన్ కన్వెన్షన్ చేపట్టినటువంటి ఈ నిర్మాణం మొత్తం మీద భారీ హాల్స్ తో పాటు ఒకవైపు అంటే ఇక్కడ హాల్సే పెద్దగా ఉంటాయి, అంతేకాకుండా ఒక విశాలవంతమైనటువంటి పార్కింగ్ కూడా ఉంటుంది, బయట లాబీ లాంటివి కొన్ని ప్రదేశాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా కొన్ని అంటే ఈవెంట్స్ చేసుకోవడానికి ఒక హాల్ తో పాటు మ్యారేజ్ కి సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి ఏవైతే రూమ్స్ ఉంటాయో అవి కావచ్చు, ఎవరైనా వచ్చినప్పుడు మాట్లాడుకోవడానికి అలాంటి రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం అంటే ఒక ఈ 3.3 ఎకరాల్లో కూడా ఒక విస్తీర్ణమైనటువంటి ఈ ప్రదేశంలో కొంత భాగాన్ని పార్కింగ్ కి వదిలేసినప్పటికీ కొంత భాగంలో మాత్రం ఒక రేకులు లాంటివి, అది కూడా హై క్వాలిటీ ఉన్నటువంటి షెడ్స్ తో ఈ ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొంత హైలీ ఎక్విప్మెంట్ తో ఉన్నటువంటి మొత్తం ఏవైతే ఫర్నిచర్స్ కావచ్చు, లేదంటే హై క్లాస్ గా ఉండేటటువంటి డిజైన్ తో లోపల డిజైన్ చేయడం జరిగింది. అటు ఏసీతో అంతేకాకుండా ఇతరత్ర వాటితో కూడా పూర్తి స్థాయిలో ఒక ఈ కన్వెన్షన్ ని మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం ఆ దృశ్యాలను చూస్తూ ఉన్నాము. ఆ హాల్ కి సంబంధించి అంతేకాకుండా ఏదైతే కొంత అంటే ఏమైనా ఈవెంట్స్ జరిగినప్పుడు ఆ స్టేజ్ వేసేటటువంటి ప్రాంతం కావచ్చు, వాటన్నిటిని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి, ఆ ఈవెంట్స్ ను చేసుకోవడానికి చాలా సువిశాలవంతమైనటువంటి ఆ ప్రదేశాన్ని ఈ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది.